బాపట్ల జిల్లా చీరాల ఏరియా వైద్యశాలలో ఏర్పాటు చేసిన సదరన్ హెల్త్ క్యాంపును బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ మరియు బాపట్ల పార్లమెంటు సభ్యుడు తన్నేటి కృష్ణ ప్రసాద్ పరిశీలించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బందిని కలెక్టర్ అభినందిస్తూ, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎంపీ తన్నేటి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయడానికి కట్టుబడి ఉందని, ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్య సేవలు అందించడమే లక్ష్యమని పేర్కొన్నారు.
చేయడం చేసుకోవడంలో ఏమైనా ఇబ్బంది ఎదుర్కొన్నారా? ఇక్కడ ఏ ఊరమ్మా? మర్రిపూడి. ఏ మండలం?
మొదటిసారా? అంటే ఇంతకుముందు మీకు పెన్షన్ ఇచ్చారు కదా, అప్పుడు సర్టిఫికేట్ తీసుకున్నారు కదా, సర్టిఫికేట్ లేకుండా పెన్షన్ ఇచ్చారా లేదా సర్టిఫికేట్ తీసుకున్నారా కదమ్మా? అప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళారు? ఎక్కడ? బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్ పోతే వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు, దాన్ని బట్టి మీకు పెన్షన్ ఇస్తా వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అప్పీల్కి పెట్టారా? ఏమైంది డాక్టర్?
చేయించాము సార్. రీఅసెస్మెంట్ చేయించాము సార్. మళ్ళీ చేసాం అది అంటే ఇంటి కాన్స్టిట్యున్సీ ఇంటి దగ్గర పంపించి చేయించాము సార్.
Okay,
ఇది మాత్రము ఇక్కడ హాస్పిటల్
it's a routine matter. In every case you are doing, అంతేనా?
Yes yes
Or on suspicion you are doing.
Yes
On every case you are doing.
అయితే వాటిలో కొంతమంది పెన్షన్స్ కూడా ఫైనల్ అప్పీల్ అని పెట్టుకున్నాము సార్. అది ఇప్పుడు.
Very good. So one more opportunity is given to do the recheck.